పిల్లలు క్యాన్సర్ రాగానే ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయి ఫైనాన్సెస్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనేది. కానీ ఈ రోజున ఏంటంటే ఒకసారి డయాగ్నోసిస్ అయినప్పుడు సీనియర్ సిస్టర్స్ కానీ సోషల్ వర్కర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని ఫ్యామిలీని కౌన్సిల్ చేసి రకరకాల ఫౌండేషన్స్ ఉన్నాయి. లిటిల్ స్టార్ చిల్డ్రన్ హాస్పిటల్లో కూడా మాకు 3 నుంచి 4 ఫౌండేషన్స్ ఈ ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయడానికి ఎల్లకాలం రెడీగానే ఉన్నారు. కాబట్టి ఫ్యామిలీస్ ఎంతసేపటికి ట్రీట్మెంట్, రైట్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఇప్పించుకోవాలి అనేదే ఫోకస్ చేస్తే కనుక రిజల్ట్స్ మంచిగా ఉండి వాళ్ళకి లాంగ్ టర్మ్ క్యూర్ రేట్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకోకుండా రీసెంట్ టైమ్స్లో సోషల్ ఫండింగ్ అని లేకపోతే క్రౌడ్ ఫండింగ్ అనేది చాలా పాపులర్ అయింది. వాళ్ళు చేసే ఫ్యామిలీ కోఆపరేట్ చేసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళకి మంచిగా ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వటానికి అవకాశాలు ఉన్నాయి.